రానున్న పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా నగరంలోని పలు డివిజన్లలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్లు ప్రచారం నిర్వహిస్తున్నారు. పట్టణంలోని 9వ డివిజన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల, వినోద్ కుమార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విమర్శించారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నిధుల కోసం కొట్లాడతామని స్పష్టం చేశారు. తనకు తోడుగా ఎంపీగా వినోద్ కుమార్ను గెలిపించాలని గంగుల కమలాకర్ కోరారు. అనంతరం వినోద్ కుమార్ మాట్లాడుతూ గత ఐదేళ్లు బండి సంజయ్ ఎంపీగా చేసిన అభివృద్ధిని గమనించాలని, తన పనితీరును గుర్తించాలని సూచించారు.
సార్లు కాదు, 3 సార్లు కాదు, 4 సార్లు గెలిపించిన చరిత్ర మీది. అందుకే మీ రుణం ఎలా తీర్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండే తప్ప కానీ ప్రజల మధ్య నుండి ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసమే ఈరోజు మీ ముందు రావడం జరిగింది. సరే, తాత్కాలికంగా కొంచెం బ్రేక్లు వస్తూ ఉంటాయి, కానీ అభివృద్ధి అనేది ఇక్కడ ఆగదు. ఈరోజు మీరు ఎంతో నమ్మకంతో ఓటేసిండ్రు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయొద్దని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రభుత్వాలు ఏదన్నా కావచ్చు, పోరాటం చేసే శక్తి ఉంటే ఏ ప్రభుత్వం నిధులు తీసుకొస్తాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కూడా నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేసినాం. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్న కూడా డెఫినెట్గా అదే రకంగా కొట్లాడి తీసుకొచ్చుకుంటాం.
నేను ఈ రోజు చెప్తున్నా, మీరు నన్ను గెలిపినరే, నేను ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ యావత్తు తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడ నేను పట్టుకురాకపోతే నా పేరు వినోద్ కుమార్ గారు, తీసుకొస్తా నేను. దాన్ని కష్టపడాలి, తిరగాలి, అధికారులతో మాట్లాడాలి, చర్చించాలి. అసలు పార్లమెంట్ సభ్యుడు అంటే ఏందండి? ఇంకో శాసనసభ్యులు ఇక్కడ ఉన్నారు, ఈ నగరము ఈ నియోజకవర్గం పనిచేస్తారు. ఇంకో వారు ఐలేంద్ర యాదవ్ గారు కార్పొరేటర్. మరి నీ సీసీ రోడ్ వేయాలనా, లేకపోతే మన దాన్ని ఏమంటారు డ్రైనేజ్ వేయాలనా, లేదా కరెంటు వైర్ ఉన్నది వారు చూడాలి. ఈ మేయరు, డిప్యూటీ మేయర్లు వీళ్ళ పని వీళ్ళకు ఉంటుంది, ఎమ్మెల్యే గారి పని ఎమ్మెల్యే గారు ఉంటుంది. పార్లమెంటు చేసే పని ఎక్కడండి? ఢిల్లీలో మొత్తం ఏం జరుగుతుంది అని తీసుకురావాలని నా నియోజకవర్గానికి, నా రాష్ట్రానికి కొట్టాడాలి. మీరు 2014 నన్ను గెలిపిస్తే గోదావరి నది పైన, కృష్ణా నది పైన కట్టే ప్రాజెక్టుల అనుమతులు కేసీఆర్ చెప్తుంటే, మంత్రులు చెప్తుంటే నేను ఎంబడిపడి తీసుకొని వచ్చిన, బ్యాంకు రుణ సౌకర్యాలు తీసుకొచ్చిన. ఇక రైతు బీమా అనే పథకం ఉన్నది, ఎల్ఐసి వాడు ఒప్పుకోలేదు. చైర్మన్ దగ్గరికి బొంబాయికి నేను రామకృష్ణ సెక్రటరీ గారు 10 సార్లు తిరిగినాం, రైతు బీమా ఎల్ఐసి ఒప్పుకోవాలని చైర్మన్ గారి దగ్గరికి. అంటే ఒక పార్లమెంట్ సభ్యుడు అంటాడు ఆ పని ఉండాలి. మన బండి సంజయ్ గారు మరి ఎంపీ ఉంటే ఎంపీగానే ఆలోచన చేయాలి, బుర్ర పెట్టాలి. ఆయన ఇటురుకొచ్చి ఈయన మీద పోటీ చేశారు, ఓడిపోతే మళ్ళీ ఇక్కడికి వస్తాడా? ఇదేమైనా పునరావాస కేంద్రమా ఎంపీ పదవి? బండి సంజయ్ కోసం పునరావాస కేంద్రం కరీంనగర్ ఎంపీ పదవి?